Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి కూటమి రిలీజ్ చేసినటువంటి ఉమ్మడి manifesto ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఏం మాట్లాడాలో తెలియక పిచ్చి పిచ్చి ప్రలాపనలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక వైఎస్ఆర్ పార్టీ నాయకులైతే ఇంకా లోపల జీవ చచ్చిపోయి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి కాపీ పేస్ట్ అని పిచ్చి పిచ్చి వాగుడు అవుతున్నారు. ఇవాళ పెట్టిన manifesto ఇవాళ సంపద సృష్టించగల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చినటువంటి భరోసా, ధైర్యం, ఈ రాష్ట్రంలో నిర్వీర్యం అయిపోయినటువంటి వర్గాలు, యువత, మహిళ, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు అందరూ కూడా నిర్వీర్యం అయిపోయారు. వాళ్ళకు ఒక భరోసా ఇస్తున్నటువంటి కార్యక్రమమే ఈరోజు ఉమ్మడి manifesto. నిజంగా అద్భుతంగా ఈ manifesto ను రూపకల్పన చేశారు. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇవాళ యువతకు సంబంధించి 20 లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తాను, 2,30,000 ప్రభుత్వ సంస్థల్లో ఖాళీలు ఉన్నాయి భర్తీ చేస్తాను. ఒక్క పోస్ట్ కూడా ఈ ముఖ్యమంత్రి భర్తీ చేయలే. ఇవాళ మెగా డిఎస్సి నిర్వహిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇది చాలా శుభపరిణామం. ఇవాళ అనేక మంది 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా తీయలే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ప్రతి సంవత్సరం డిఎస్సి తీస్తా అన్నాడు. ఇవాళ ఎవరైతే టీచర్ ట్రైనింగ్ అయ్యి బీఈడీలు చేసి ఇవాళ పస్తులు ఉన్నటువంటి చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఒక ఊరట కలిగించేదే ఈరోజు ఇది డిఎస్సి, మెగా డిఎస్సి నిర్వహణ. అదేవిధంగా మహిళలకి ఇవాళ ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి 10 లక్షల రూపాయలు వడ్డీ లేనటువంటి సున్నా వడ్డీతో రేపు వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఇచ్చిన ప్రతి రూపాయిని కూడా వాళ్ళు 10 రూపాయలు సంపాదించే విధంగా, ఇచ్చే ప్రతి రూపాయికి 10 రూపాయలు సంపాదించే విధంగా వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళతో కార్యక్రమాలు చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు సృష్టి. ఒక విలేజ్ కల్చర్లో, విలేజ్ల్లో అక్కడ రెవెన్యూ జనరేషన్కి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేసేది, స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి చేసే కార్యక్రమానికి డ్వాక్రా సంఘాలని ప్రోత్సహించడానికి 10 లక్షల వడ్డీ లేని రుణాలు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఇవాళ నిర్వీర్యం అయిపోయినటువంటి ఉద్యోగస్తులకి ఇవాళ ఏదైతే వాళ్ళకి పిఆర్సీ ఉందో, పిఆర్సీ అమలు చేసే ముందు ఒక పిఆర్సీ మోడల్ పిఆర్సీ ఇస్తానని కూడా వారు చెప్పడం, అడ్వాన్స్ పిఆర్సీ ఇస్తానని చెప్పడం కూడా ఇది సుపరిణామం. అదే కాకుండా ఏదైతే వాళ్ళ ఉద్యోగస్తులు కోరుకుంటా ఉన్నారో సిపిఎస్ రద్దు మీద కూడా ఒక నివేదిక తయారు చేసి ఒక నిర్ణయం తీసుకుంటాం, ఉద్యోగస్తులకి నచ్చే విధంగా సిపిఎస్ మీద ప్రకటిస్తామని కూడా చెప్పడం అనేది ఇది చాలా శుభపరిణామం. మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటివి అనేకం ఇవాళ ఇళ్ల స్థలాలు కానీ, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి, భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమాలు కానీ, ఇవాళ ఎవరైతే యువతున్నారో వాళ్ళు స్వయంగా ఏదన్నా ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ చేసుకోవాలంటే 10 లక్షల రూపాయలు వారికి ఇచ్చి, వారికి స్కిల్స్ ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టిన కార్యక్రమాన్ని కూడా ఈ manifesto లో ప్రకటించడం. అలాగే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి కార్పొరేషన్ని, అదేవిధంగా కాపు సోదరులకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని, ఇవాళ ఈబీసీ 10% ఈబీసీ అమలు చేస్తామని, ఇలాంటివన్నీ కూడా చాలా ఇవాళ అవసరమైనవి. అగ్రవర్ణాల్లో కూడా వెనుకబడుతూ ఉన్నటువంటి వారికి ఈబీసీ 10% అనేది వాళ్ళకి చాలా ఒక ఆర్థిక భరోసా కల్పిస్తుంది. అదేవిధంగా ఇవాళ ఏదైతే బీసీ డిక్లరేషన్ ఉందో 50 సంవత్సరాలకి పెన్షన్, ఇవి కాకుండా సప్లాన్ నిధులు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి సప్లాన్ నిధులు, ఇలాంటివి అనేక ఈ manifesto లో పెట్టడం అనేది ఇది చాలా శుభపరిణామం. ధరలు ఎట్టి పరిస్థితుల్లో కరెంటు బిల్లులు పెంచమని కూడా ఈ manifesto లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అవసరమైతే తగ్గిస్తాం తప్ప కరెంటు ఛార్జీలు పెంచమని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, ఇవన్నీ కూడా శుభపరిణామం. దానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఎత్తిపోయి ఇవన్నీ చేతకాని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ దమ్మున్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ 2000 చేసినటువంటి చరిత్ర. ఆ రోజు మరి చంద్రన్న బీమా ఇచ్చి ప్రతి పేదవాడికి, ఆ కుటుంబానికి అండగా నిలబడింది చంద్రన్న బీమా కార్యక్రమం. ఇవాళ చెప్పని అనేక కార్యక్రమాలు ఆ రోజు మేము అమలు చేసాం, manifesto లో లేని కూడా. ఇవాళ ఏదైతే ఈ manifesto ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, మహిళలకి, యువతకి, రైతుకి, ప్రతి ఒక్కరికి ఒక భరోసా కల్పిస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇటువంటి చక్కటి manifesto ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.